హక్కులు అనగా అవకాశము, అధికారము కలిగి ఉండటం అని కూడా చెప్పవచ్చు. భారత రాజ్యాంగంలో మూడవ భాగంలో ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ప్రాథమిక హక్కులను పొందుపరిచారు. ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగంలో అత్యంత ముఖ్యమైన లక్షణంగా పేర్కొంటారు. ప్రాథమిక హక్కులకు న్యాయ సంరక్షణ ఉంది. ఇది కూడా అత్యంత ముఖ్యమైన లక్షణం. ఈ భారతదేశం భారత రాజ్యాంగం రూపంలో ప్రతి ఒక్క భారతీయుడికి ఆరు రకాల హక్కుల్ని మనకిచ్చింది. అవేమిటంటే రైట్ టు ఈక్వాలిటీ, సమానత్వపు హక్కు, రైట్ టు ఫ్రీడమ్, వ్యక్తి స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు, రైట్ అగైనెస్ట్ ఎక్స్ప్లాయిటేషన్, పీడనాన్ని నిరోధించే హక్కు, రైట్ టు రిలీజియన్, మత స్వాతంత్రపు హక్కు, right to cultural and educational rights, సాంస్కృతిక విద్యా హక్కులు, రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్, రాజ్యాంగ పరిహార హక్కు. ఇలా ఈ భారతదేశం భారత రాజ్యాంగం రూపంలో ప్రతి ఒక్క భారతీయుడికి ఆరు రకాల హక్కుల్ని మనకిచ్చింది. ఈ హక్కులు ప్రతి ఒక్కరికి అధికారం అనేది ఇస్తుంది. సత్యమేవ జయతే.